హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చిన్న షార్ట్ వీడియో చేస్తున్నానండి. అదేంటంటే లెమన్ పికిల్ ప్రిపేర్ చేశాను. 200 కాయలతోటి లెమన్ పికిల్ చేశానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది, చాలా టేస్ట్గా కూడా ఉంది. చక్కగా పెరుగన్నంలో కానీ మజ్జిగన్నంలో కానీ ఒక్క ముక్క వేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట నోటికి. ఓకేనండి, చాలా తక్కువ మోతాదులో ప్రిపేర్ చేస్తాను నేను, ఎందుకంటే మా దగ్గర నుంచే ఫ్రెష్గా పంపిస్తామన్నమాట మీకు. మా దగ్గర నుంచి పికిల్స్ తీసుకున్న తర్వాత మీరు కూడా కొద్ది రోజులు నిలబెట్టుకుంటారు కదండి, అందు గురించి మీ దగ్గర కూడా ఫ్రెష్గా ఉండేటట్టు నేను చాలా జాగ్రత్తలు తీసుకుంటానండి. మీరు పికిల్స్ తీసుకున్న తర్వాత బాటిల్లో పైకంటూ ఆయిల్ అనేది ఉండాలండి. ఆయిల్ లేకపోతే ఏ పచ్చడైనా సరే పాడైపోతుంది. నేను ప్రతిసారి కూడా ఇలాగ షార్ట్ వీడియోలు చేసినప్పుడు ప్రతిసారి చెప్తున్నానండి, ఇది చాలా జాగ్రత్తగా పాటించాలన్నమాట. అలాగే మన దగ్గర అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్లో ఉన్నాయి. అలాగే పొడులు, కూరకారం అన్ని రకాలు ఉన్నాయండి. స్వీట్స్ కూడా మీకు ఏం కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోవచ్చు, అన్నీ మీకు సప్లై చేస్తాం లేదనుకుంటా. ఓకేనండి, దీపావళి పండుగ వస్తుంది కదా, దీపావళి పండుగకి మీకు ఎటువంటి స్వీట్స్ కావాలన్నా మేము సప్లై చేస్తామండి. మీరు మెసేజ్ చేయండి. పచ్చళ్ళు కానీ పొడులు కానీ స్వీట్స్ కానీ ఏవైనా సరే స్వయంగా నా చేతులతో నేను చేసిన పదార్థాలండి. మీకు ఎటువంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపని పదార్థాలు అనమాట. హోమ్లీ ఫుడ్ అండి, మీరింట్లో చేసుకున్నట్టుగానే ఉంటాయి. ఇంకా మీకు ఇంకా రుచిగా కూడా అందించాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. ఓకేనండి, మీరు ఎటువంటి డౌట్ లేకోకుండా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you, thanks for watching.